హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి చామగడ్డ పులుసు, చామదుంపల పులుసు. ఈ చామదుంపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, పొగలు కక్కుతూ ఎంతో వేడిగా ఉన్న ఈ చామగడ్డల పులుసు చూసారా, ఇప్పుడే తయారు చేసిన చాలా అయితే వేడి వేడిగా ఇలా అయితే ఆవుర్లు కక్కుతుంది. ఇంకా ఇవి వేడి వేడి పులుసు వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే ఆహా, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇవే గుడ్లు అనుకుని తినేస్తా, అంత ఇష్టము ఈ చామగడ్డ పులుసు అంటే. మీలో ఎంతమందికి చామగడ్డ పులుసు అంటే ఇష్టము? మరి ఈ చామగడ్డ పులుసు చాలా టేస్టీగా వచ్చింది. ఈ టేస్టీ అయిన ఈ పులుసుని మనం తయారు చేసే విధానాన్ని చూసేద్దామా? మరి నేనైతే ఇంకా ఇలా అయితే రైస్ తీసుకుని ఇంకా ఈ చామగడ్డ పులుసు వేసుకుని అయితే తినేస్తున్నా. చిన్నప్పుడైతే ఉడకేస్తున్నప్పుడే ఇంకా చామగడ్డలను తీసుకుని తినేసేవాళ్ళము అమ్మ దగ్గర నుంచి. అంత బాగుంటాయి చామగడ్డ పులుసు, నాకు కూడా చాలా ఇష్టము. మరి తయారు చేసే విధానాన్ని మనం చూసేద్దాం. ముందుగా అయితే ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న కొద్దిగా చింతపండు నానబెట్టి 2 రొబ్బల చింతపండుని అయితే నానబెట్టి ఇలా పక్కన పెట్టుకున్న. అలాగే 4 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్, ఒక టమాటా, 2 రొబ్బల కరివేపాకు. ఈ చామగడ్డలను అయితే ఉడకేసి పక్కన పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే తీసుకోవాలి. చూడండి, నేను చామగడ్డలు ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా పక్కన పెట్టుకున్న. ఆనియన్స్, టమాటా పేస్ట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నా. అలానే చింతపండు కూడా నానబెట్టుకున్నా కదా. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇవన్నీ కట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నా. ఇంకా చామగడ్డలను ఏమీ కట్ చేయలేదు, పెద్దగా ఉంటే కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేయలేదు. ఇలా వేస్తే గుడ్లలాగా ఉంటాయి కదా, ఎగ్స్ లాగా, ఇష్టంగా తినేస్తారు పిల్లలు కూడాని. ఇప్పుడైతే తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి, నేనైతే కుక్కర్లో తయారు చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసిన. ఆయిల్ కూడా మరీ ఏమి ఎక్కువ పట్టదు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసి వేపుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి వేపించుకోవాలి. మనము ఆల్రెడీ టమాటా ఆనియన్స్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగినాయి కదా, దాంట్లోకి అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్, టమాటా ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసి బాగా వేపించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలేటంత వరకు వేపించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేటంత వరకు కలుపుకుంటూ బాగా వేపించుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకున్న చామగడ్డలను కూడా వేసుకుంటే కొద్దిసేపు వేపుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ చామగడ్డ పులుసు. అలాగే 2 డేస్ ఉన్నా కూడా పాడవదు, ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసి చేస్తున్నాం కాబట్టి.
నాకైతే ఈ చామగడ్డ పులుసు చాలా ఇష్టము. మరి మీలో ఎంతమందికి చామగడ్డ పులుసు ఇష్టం అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే ఈ చామగడ్డ పులుసుని చాలా ఈజీగా 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. మొత్తం ఉడకపెట్టింది అంతా చామగడ్డను ఉడకబెడతాం కదా, అంతా కలిపి ఒక 15 నిమిషాలు అయితే పడుతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. నేను ఇందులోనే మనము ఈ ఆనియన్స్ పేస్ట్ని చేసేటప్పుడు ఇంకా సాల్టు, కారము, పసుపు ఇవన్నీ కొద్దిగా వేసేసుకుని మనకి ఎంత తింటామో అంత, మనం కొద్ది కొద్దిగా తినేవాళ్ళమైతే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అదే ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. ఇంకా ఇలా అయితే వేపించేసుకోవాలి. నేను అన్నీ అందులోనే వేసేసుకున్నా కాబట్టి ఇలా అయితే వేపించేసుకుంటున్నాను. చూసారా, ఇది ఆనియన్స్ పేస్ట్ మరి దగ్గరగా అయిపోయింది. ఇలా వేపించుకోవాలి. ఇదంతా మనం వేపడం వల్లే పులుసుకు అనేది టేస్ట్ బాగా పెరుగుతుంది. ఇలా దగ్గరికంటే ఎగిపోయిన తర్వాత ఈ చామగడ్డలను వేసి ఇలా కలుపుకుంటూ బాగా వేపించుకోవాలి. వేపించుకున్న తర్వాత మనము చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఇది ఎగుతున్నప్పుడే మనం చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని కూడా వేసేసుకునేవాలి. చూడండి, మనకి ఎంత పులుసు కావాలో అంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే తెపాలాలోని గిన్నెల్లోని తయారు చేస్తేనేమో ఎక్కువ పులుసు మరుగుతుంది కాబట్టి ఎక్కువ అయిపోతుంది, మరిగి దగ్గరికంటే అవుతుంది. మన కుక్కర్లో తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో వాటర్ శాతం అనేది తక్కువ గుంజుతుంది కాబట్టి మనము ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా సాల్ట్ సరిపోదు అనుకుంటే కొంచెం వేసి ఇలా మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇగో ఇలా అయ్యింది. చూసారా, నేను ఎంత పులుసు వేసానో అంతకంట కొంచెమే తగ్గింది. ఇప్పుడు నేను వేరే గిన్నెలో వేసేసుకున్నా. చూడండి, వేడి వేడి పులుసు అయితే చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా కొంచెం మరగబెట్టుకోవాలి. నేనైతే ఈ క్వాలిటీలో సరిపోతుందని చెప్పి నేనైతే దింపేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి. అలాగే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ లైక్ ఇవ్వండి.